అందరికీ నమస్కారం, నేను మీ Nani. దయచేసి గమనించగలరు, ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, Kukkutasastram యొక్క ప్రాముఖ్యత, Kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. సో ఇక ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 2 August 2024 అండి. 2 August 2024. సో ఈరోజు శుక్రవారం అన్నమాట. ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి, అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ కూడా యాక్టివేషన్ ఉంచుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక ఈరోజు మొదటి జాము చూసుకున్నట్లయితే ఉదయం 6 గంటల నుంచి ఉదయం 8 గంటల 10 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములు అన్ని రంగుల మీద గెలిచే రంగులు, ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి డ్యాగలు అనమాట. అలాగే గట్టి ఎర్ర నెమళ్ళు, నెమలి డ్యాగల్ని అలాగే గట్టి ఎర్ర నెమల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో నెమలి డ్యాగల్ని కానీ లేదంటే గట్టి ఎర్ర నెమల్ని మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. ఎస్పెషల్లీ ముసుగులకు మాత్రం చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో అలాగే ఈ నెమలి డ్యాగలకి అలాగే గట్టి ఎర్ర నెమలకి కుసి వచ్చేసరికి ఎర్ర కుసి ఉండాలన్నమాట. కుసి ఎరుపు మాత్రమే ఉండాలండి. కుసి ఎరుపు ఉన్నటువంటి నెమలి డ్యాగల్ని అలాగే గట్టి ఎర్ర నెమల్ని మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, కాకి నెమళ్ళు, నెమలి మైలాలు, అలాగే ఎర్ర అబ్రాసులు, నల్లకట్ట అబ్రాసులు, శుద్ధ డేగలు అనమాట. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఇవి ఓటమి పాలేటటువంటి అవకాశం ఉన్న రంగులు అనమాట. కోడి కాకులు, కోడి పింగళాలు, శుద్ధ పింగళాలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, నల్ల పోలాలు, కాకి పింగళ గౌళ్ళు అండి. సో అన్నీ కూడా ఓటమి పాలేటటువంటి రంగులు ఈ జాములో. అలాగే రెండో జామ్ వచ్చేసరికి ఉదయం 8 గంటల 30 నిమిషాల నుంచి ఉదయం 11 గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. సో ఈ జాములో ముసుగు పెట్టుకోవాల్సినటువంటి అలాగే జోళ్ళకి ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నల్ల కక్కెరలు అనమాట. నల్ల కక్కెరల్ని ముసుగులకి అలాగే జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. నల్ల కక్కెరలో కూడా కుసి నలుపున్నటువంటి నల్ల కక్కెరలను మాత్రం మనం ప్రిఫర్ చేయాలన్నమాట. కోడి చూపు అనేది ఉండకూడదు. కోడి చూపు లేని కుసి నలుపు ఉన్నటువంటి నల్ల కక్కెరలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి సో చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులకి గెలిచేటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఈ జాములో చూపులకి మాత్రమే గెలుస్తాయండి. సో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. చూపులకి గెలిచేటువంటి రంగులు శుద్ధ పెంగళాలు, శుద్ధ కాకులు, కాకి పోలాలు, కాకి పింగళాలు, నెమలి కక్కెరలు, నెమలి పింగళాలు, కాకి నెమలి పింగళాలు, గౌడు పేకల అబ్రాసులు అనమాట. సో ఇవి కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని.
కోడి రంగులు, కోడి డేగలు, కోడి రసంగులు, రసంగి డేగలు, పండు డేగలు, కోడి పచ్చకాకి డేగలు, కోడి నల్లకట్టు రసంగులు అనమాట. సో ఇవన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు. సో ఇవన్నీ కూడా ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే మూడవ జామ్ చూసుకున్నట్లయితే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:20 వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో ముసుగులకి, జోళ్ళకి అలాగే అన్ని వంతుల్లో ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే తెల్ల నెమళ్ళు అనమాట. తెల్ల నెమల్ని ముసుగులకి అలాగే జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ తెల్ల నెమల్లో కుసుచ్చేసరికి తెల్ల కుసున్నాడు అనమాట. కుసి తెలుపు ఉన్నటువంటి తెల్ల నెమల్ని మాత్రం మనం ముసుగులకి జోళ్ళకి ఉపయోగించుకోవాలన్నమాట. సో తెల్ల కుసునేటట్టుగా చూసుకోవాలన్నమాట. అటువంటి తెల్ల నెమల్నే మనం ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే చూపులు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు సో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. చూపులకి గెలిచేటువంటి రంగుల్ని కోడి రంగులు, శుద్ధ నెమళ్ళు, నెమలి పింగళాలు, కోడి నెమళ్ళు, కోడి మైలాలు, తెల్ల పోలాలు, అలాగే నెమలి కక్కెరలు, కోడి కక్కెరలు అనమాట. సో ఇవి కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. శుద్ధ కాకులు, కాకి డేగలు, శుద్ధ డేగలు, కాకి పోలాలు, గట్టి డేగ పోలాలు, పచ్చ కాకులు, పండు డేగలు, రసంగులు, నల్లకట్టు రసంగులు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. సో ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద వేసుకోవాలి. గెలిచే రంగుల్ని గెలిచే రంగుల పైన వేసుకోకూడదు. అలాగే నాలుగో జామ్ వచ్చేసరికి మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 3:50 వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో ముసుగులకి అలాగే జోళ్ళకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర పింగళాలు అనమాట. ఎర్ర పింగళాలనే మనం ముసుగులకి, జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ ఎర్ర పింగళాల్లో గట్టి కుసుంటట్టుగా చూసుకోండి. గట్టి కుసి ఎర్ర పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ ఎర్ర పింగళాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా కాకి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కాకి చూపు లేని ఎర్ర పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి అలాగే అన్ని వంతులు కూడా చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు డేగలు, కోడి డేగలు, కోడి పింగళాలు, ఎర్ర మైలాలు, గరుడ మైలాలు, పండు డేగలు, కోడి రసంగులు, ఎర్ర అబ్రాసులు, కోడి అబ్రాసులు, పసింగల సేతువాలు అనమాట. సో ఇవి కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. కాకి నెమళ్ళు, శుద్ధ కాకులు, అలాగే కోడి నెమళ్ళు, కోడి కాకులు, నల్లకట్ట అబ్రాసులు, పర్లా నెమళ్ళు, నల్ల కక్కెరలు అనమాట. సో ఇవన్నీ కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అన్నమాట ఈ జాములో. అలాగే చివరిగా ఐదో జాము చూసుకున్నట్లయితే సాయంత్రం 4 గంటల నుంచి సాయంత్రం 6:20 వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు, కటికాకు రంగులు అనమాట.
కోడి చూపు కటికాకు రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఈ కోడి చూపు కటికాకి రంగుల్లో కుసి వచ్చేటడికే నల్ల కసి ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. కుసి నలుపు లేదంటే తెల్ల కుసి ఉన్నా కూడా పర్లేదు. కుసి నలుపు కానీ కుసి తెలుపు ఉన్నటువంటి కోడి చూపు కటికాకులను మాత్రం మన ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఈ చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ కాకులు, పసిమగల కాకులు, పచ్చ కాకులు, కోడికాకి డేగలు, కాకి డేగలు, అలాగే బాగా నలుపు రసంగులు, కోడి రసంగులు, కోడి డేగలు అనమాట. సో ఇవి కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. శుద్ధ పింగళాలు, సేతువాలు, నెమళ్ళు, నెమలి పింగళాలు, ఎర్ర పోలాలు, అబ్రాసు గౌళ్ళు, నెమలి మైలాలు, అలాగే నెమలి కక్కెరలు అనమాట. సో ఇవి కూడా ఓటమి పాలయ్యేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే నేను ప్రతిసారి చెప్తూ ఉంటానండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. సో ప్రతి ఒక్కరికి కంపల్సరీగా కలర్ ఐడెంటిఫికేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలండి. మీకు ఒకవేళ కలర్ ఐడెంటిఫికేషన్ తెలియకపోతే నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్కి మీరు వీడియో తీసి పంపించినట్లయితే మీకు క్లియర్గా కలర్ ఐడెంటిఫికేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే దక్షిణ దిక్కు నడుస్తూ ఉంటుందండి. సో మీ యొక్క కోళ్ళని దక్షిణ దిక్కు నుంచి ఉత్తరం వైపుగా మీ యొక్క కోళ్ళని వదులుకున్నట్లయితే సో మీకు ఈరోజు మంచి ఫలితం అనేది రావటం జరుగుతుందన్నమాట. దక్షిణ దిక్కు నుంచి ఉత్తర దిక్కుగా మాత్రం మీ యొక్క కోళ్ళని వదులుకోవాలి. అలాగే ఈరోజు నక్షత్రాలు వచ్చేసరికి రెండు నక్షత్రాలు పనిచేస్తూ ఉంటాయండి. మొదటిది ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం ఈరోజు ఉదయం 11 గంటల వరకు మాత్రం ఉంటుంది. ఆరుద్ర నక్షత్రంలో గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే పిచ్చుకొన్న గౌడ మీద నల్లపొడ ఎర్రకోడి రంగు ఓడిపోతుంది, పచ్చకాకి మీద డేగ రంగు ఓడిపోతుంది, కోడి మీద వన్నపొడల కోడి రంగు ఓడిపోతుంది, డేగ మీద కాకి రంగు ఓడిపోతుందండి. ఆరుద్ర నక్షత్రం ఈరోజు ఉదయం 11 గంటల వరకు మాత్రం ఉంటుంది. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం పనిచేస్తూ ఉంటుందండి. పునర్వసు నక్షత్రం ఈరోజు ఉదయం 11 గంటల నుంచి ఈరోజు నైట్ మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందన్నమాట. పునర్వసు నక్షత్రంలో గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే కాకి మీద కోటి రంగు ఓడిపోతుంది, పచ్చకాకి మీద పింగళ రంగు ఓడిపోతుంది, కోడి మీద శుద్ధకాకి రంగు ఓడిపోతుంది, నెమలి మీద డేగ రంగు ఓడిపోతుంది, పిచ్చుకవన్న గౌడ మీద నల్లబోర ఎర్ర కోళ్ళు అనేవి ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతాయి అన్నమాట. పునర్వసు నక్షత్రం ఈరోజు ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు నైట్ మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో దయచేసి మీరు నక్షత్రాలని అలాగే జాములని రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.